Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 21వ అధ్యాయము 13 నుండి 17 వరకు కూడా మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు మట్టలాదివారం అయిన తర్వాత మంగళవారం ఆయన దేవాలయంలోనికి ప్రవేశించి క్రయ విక్రయాలు చేసేవారిని అందరినీ కూడా వెళ్ళగొట్టి, ఇది దేవుని మందిరం, ఇది కాబట్టి దేవాలయాన్ని మీరు పాడు చేయొద్దు, ఇది నా మందిరం, ప్రార్థన మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది. అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు అని చెప్పి వారిని అంటే శాస్త్రులు, పరిసయ్యులు వారు అక్కడ ఉన్న వారందరినీ కూడా, క్రయ విక్రయాలు చేసే వారందరినీ కూడా ఆయన గద్దించారు. గద్దించి గ్రుడ్డివారు, కుంటివారు దేవాలయంలో ఆయన వద్దకు వచ్చినప్పుడు యేసయ్య వారిని స్వస్థపరిచారు. అయితే అక్కడున్న చిన్న పిల్లలు దావీదు కుమారునికి జయము జయము అని దేవుని మందిరములో యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలోనికి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు చిన్నపిల్లలు కేకలు వేస్తూ ఉన్నారంట. ప్రధాన యాజకులకి, శాస్త్రులకి ఇదంతా చూచి చాలా కోపము, ఆవేశం వస్తూ ఉంది. ఏంటంటే ఒక ప్రక్కనేమో అక్రయ విక్రయాలు చేసేవారిని వారిని వెళ్ళగొట్టారు, వాళ్ళని గద్దించారు. రెండో ప్రక్కమో వారి గ్రుడ్డివారు, కుంటివారు దేవాలయంలోనికి వస్తూ ఉంటే ఆయన వారందరినీ కూడా స్వస్థపరిచారు. ఇంకా ఏంటి అంటే చిన్నపిల్లలు, బాలురు, పసిపిల్లలు, బాలురు, చంటి పిల్లలు అందరూ కూడా కలిసి వారు దావీదు కుమారునికి జయము జయము అని చెప్పి ఆ దేవాలయంలో వారు కేకలు వేస్తూ ఉంటే ఈ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు తట్టుకోలేకపోయారు. తట్టుకోలేకపోయి కోపంతో మండిపడి అప్పుడు యేసుతో అంటూ ఉన్నారు, వీరేం చెప్తున్నావో నువ్వు వింటున్నావా? వీళ్ళు ఏం చెప్తూ ఉన్నారో అది నువ్వు వింటున్నావా అని చెప్పి యేసును వారు ప్రశ్నించారు. యేసును వారు ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారంటే, వించున్నాను అని చెప్పి బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపచేసితివి అను మాట మీరు ఎన్నడూ చదవలేదా? శాస్త్రులు, పరిసయ్యులు వారికి లేఖనాలు బాగా తెలుసు, మాకన్నీ తెలుసు అని వాళ్ళకు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ అక్కడ ప్రభువు వారు అడిగిన ప్రశ్నకు ప్రభువు వెంటనే జవాబు ఇస్తే వారు నోరు మెదపలేకపోయారు, వారు ఏమి కూడా మాట్లాడలేకపోయారు అనమాట. సో యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వారితో చెప్తున్న విషయం ఏంటి అంటే, బాలురి యొక్కయు చంటిపిల్ల యొక్కయు నోట స్తోత్రము దేవుడు సిద్ధపరిచి ఉంచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ బాలురు అంటే చంటి పిల్లలు చిన్నపిల్లలు వారందరూ కూడా దేవునికి స్తుతులు అర్పిస్తూ ఉన్నారు అన్న మాట కీర్తన గ్రంథములో ఆ మాట వ్రాయబడి ఉంది. కీర్తన గ్రంథము 8వ అధ్యాయములో ఆ మాట చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఏమనంటే, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. అంటే చంటి పిల్లలు, బాలురు బాలికలు, వారి చంటి పిల్లలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు శత్రువులు పగ తీర్చుకునే వారందరూ కూడా మానివేస్తారంట. వాళ్ళకి ఎంతో పగ ఉంటుంది, శత్రువులు శత్రుత్వంతో ఉంటారు, పగ పట్టుకుని ఉంటారు. కానీ ఎప్పుడైతే చంటి పిల్లల యొక్క స్తుతులు వినబడుతూ ఉంటాయో దేవుడు అద్భుతంగా ఆ శత్రుత్వాన్ని అంతటిని కూడా ఆయన తీసివేస్తూ ఉన్నారు. ఎంత గొప్ప కార్యం కదా. మన ఇంటిలో చంటి పిల్లలు ఉన్నారు, మన ఇంట్లో చిన్న చిన్ని పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం కూడబెట్టి మనకి సంతోషం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఆ పిల్లల్ని దగ్గర చేర్చుకుని వాళ్ళతో స్తుతిగానాలు చేయిస్తూ ఉండండి. అద్భుతంగా పరిస్థితులన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. స్తుతుల మూలంన దేవుడు ఒక దుర్గమును స్థాపిస్తూ ఉన్నారు. ఎవరి యొక్క స్తుతులు? బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గమును స్థాపిస్తూ ఉన్నాడు. సో అంటే అక్కడ ఈ బిడ్డలు, చిన్నపిల్లలందరూ కూడా వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. సో దేవుడు ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, ఈ వాక్యాన్ని మీరు ఎప్పుడు వినలేదా, మీరు ఎప్పుడు చదవలేదా అని యేసుప్రభు వారు అంటూ ఉన్నారు. వాళ్ళేం అడిగారంటే, వాళ్ళు ఏం చెప్తున్నారో నీకు వినబడుతుందా? అవును, నాకు వినబడుతుంది. బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గమును స్థాపిస్తూ ఉన్నాడు అన్న మాట మీరు చదవలేదా అని చెప్పి ప్రభువు వారిని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే బిడ్డలారా, చిన్న పిల్లలు వారు స్తుతుల మూలమున మన ఇంటిలో ఒక దుర్గమును వారు స్థాపిస్తూ ఉన్నారు. సో దేవుడు కార్యాలు వారి ద్వారా జరిగిస్తూ ఉన్నారు. అక్కడ పెద్దలందరూ అంతకుముందు ఎంతో ఆర్భాటముతో యెరూషలేములోనికి ప్రవేశించి ఉన్నారు. దేవాలయంలోనికి ప్రవేశించేసరికి ఈ శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా కోపంతో, ఆవేశంతో ఉన్నారు. అలాంటి ఆ పరిస్థితులలో దేవుడు ఈ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క మందిర ప్రవేశంలోనికి ఆయన ప్రవేశిస్తూ ఉన్నప్పుడు చిన్న బిడ్డల నోట ఆయన స్తుతులుంచి ఉన్నారు. ఆమేన్. దేవుడు ఎంత గొప్ప కార్యం చేసి ఉన్నారు. ఆ యొక్క స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తూ ఉన్నాడు. శత్రువులు మౌనం అయిపోయేటట్టుగా చేస్తూ ఉన్నాడు. ఈ రోజున మన కుటుంబాల్లో ఎలాంటి అద్భుతమే జరగాలి అంటే చిన్న పిల్లల యొక్క స్తుతుల మూలమున శత్రువుల్ని మనం నోరు ముయించగలము, పగపట్టే వారిని మనం నోరు ముయించగలము. సో అటువంటి అద్భుతమైన కార్యాలు మీ గృహములో జరుగునట్లుగా మీరు ఇప్పుడే స్టార్ట్ చేయండి, మీరు ఇప్పుడే మొదలు పెట్టండి. చంటి పిల్లలతో పాటలు పాడించండి, స్తుతులు చెల్లించండి, ప్రార్థన నేర్పించండి. వాళ్ళ ఖాళీ, అందులోకి సమ్మర్ వస్తూ ఉంది, బిడ్డలు ఖాళీగా ఉండకుండా వాళ్ళతో వాళ్ళు సిబిఎస్కి పంపిస్తూ ఉండండి. అట్ the same time ఇంటిలో బిడ్డల నోట స్తుతులు స్తోత్రాలు మనం చెప్పిస్తూ ఉంటే మనకెంతో మేలు జరుగుతుంది. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు చంటి బిడ్డల నోట మీ స్తుతులు ఉంచి ఉన్నారు. నాయన, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మందిరములోనికి ప్రవేశిస్తూ ఉంటుండగా మీ అద్భుతమైన కార్యాలు నాయన నీ కుమారుని ద్వారా అక్కడ స్వస్థతలు జరిగించి ఉన్నారు, మందిరాన్ని శుద్ధి చేయించి ఉన్నారు. అట్ the same time ప్రభువా, బిడ్డలకు నోట మీ స్తుతులుంచి ఉన్నారు. Thank you daddy. అలా మా కుటుంబాలన్నిటిలో కూడా అలా స్తుతులు ప్రభు చిన్న బిడ్డల నోటను స్తుతులుంచి శత్రువుల యొక్క నాయన కోపాలను ఆవేశాలను ప్రభువా తగ్గించుటకు మీ అద్భుతమైన కార్యాలు బిడ్డల నోట మీ స్తుతులుంచినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.